మన సర్పంచ్ గారు శ్రీ కొనిరెడ్డి శివచంద్రారెడ్డి గారికి మా గ్రీన్ల్యాండ్ విల్లాస్ సభ్యులందరి తరఫున మనఃపూర్వక నమస్కారాలు సార్. మా విన్నపాన్ని మన్నించి కరోనా సమయంలో అసంపూర్తిగా నిలబడిపోయినటువంటి రోడ్డు పనులను మేము అడిగిన వెంటనే స్పందించి ఆ కార్యక్రమాన్ని పూర్తి చేయబోతున్నందుకు మరీ మరీ ధన్యవాదాలు సార్. మీ మేలు మేము ఎప్పటికీ మర్చిపోలేము, చిరకాలం గుర్తుపెట్టుకొని ఉంటాము. మా అందరి సభ్యుల తరఫున కృతజ్ఞతాభినందనలు తెలుపుకుంటూ నమస్కారం.
ఈరోజు కొత్తపల్లె గ్రామ పంచాయతీలో గ్రీన్ ల్యాండ్ అనే విల్లాస్ ఉంది. ఆ విల్లాస్కు పోవాలంటే వైట్ హౌస్ దగ్గర నుంచి ఒక రోడ్డు ఉందన్నమాట. ఆ రోడ్డు గతంలో పూర్తి ఎన్ఆర్జిఎస్ నిధుల కింద శాంక్షన్ అయినది. అప్పుడు వేస్తూ వేస్తున్న తరుణంలో కరోనా వచ్చి ఇక్కడ నిలబడిపోయినది కొంత రోడ్డు. ఆ రోడ్డు నుంచి రావాలంటే వర్షాకాలం కానీ ఏదైనా రావాలా, వెహికల్ రావాలన్నా కూడా చాలా ఇబ్బందికరంగా ఉన్నది. దానికి ఈ మధ్య కాలంలో సంక్రాంతి సంబరాలలో నన్ను వాళ్ళు అడగడం జరిగింది. ఖచ్చితంగా ఒక నెల లోపల పూర్తి చేస్తాంలే, ఈ రోడ్డు ఖచ్చితంగా వేస్తామని చెప్పి వాళ్ళకు మాట ఇచ్చాము. మాట ప్రకారమే నెల కూడా కాకమునిపే ఈ రోజు రేపు 2-3 రోజుల్లోనే ఈ రోడ్డు కంప్లీట్ చేస్తున్నాం. నా గ్రీన్ విలాస్ వాళ్ళకు అది మంచి కాలనీ, కొత్తపల్లెకే రాజేశ్వరి కాలనీ గ్రీన్ ల్యాండ్ విలాసు చాలా అద్భుతంగా ఉంటుంది. ఎందుకంటే మా పంచాయతీకి అక్కడి నుండి ఎక్కువ పన్నులు కానీ ఏదైనా కానీ వచ్చేస్తుంటాయి. వాళ్ళు ఇంతకుముందు గతంలో మా
వాటర్ వస్తున్నాయి, మంచినీళ్ళు కావాలని
అడిగినారు. అడిగిన
వారం లోపలనే దాన్ని రెక్టిఫై చేసి తెప్పించి ఇచ్చాము.
నీళ్ళు
ఇంకా ఏదైనా
డ్రైనేజ్ కావాలన్నా ఈ డ్రైనేజ్ కూడా
వాళ్ళు అడిగింటేనే వేశాము.
కావున ఏదైనా మా చేత
మాకు ఏదైనా సర్పంచ్
చేసినవి పనులు ఉంటే ఏమైనా అర్ధరాత్రి అయినా వచ్చి అడిగినా కూడా నేను చేసేదానికి సిద్ధం.
అని చెప్పి ఆ కాలనీ వాసులు.
కొత్తపల్లె పంచాయతీలో ఉండే
వాళ్ళకు అందరికీ తెలియజేసుకుంటున్నాను. నాకు ఇలాంటి అవకాశం వీళ్ళ మధ్యలో రోడ్డు
భూమి టెంకాయ కొట్టేదానికి కూడా నాకు ఈ అవకాశం వచ్చినందుకు వాళ్ళు గతంలో
నన్ను మంచి అభిమానంతో మంచి మెజార్టీతో గెలిపించినటువంటి వాళ్లకు ఇలాంటి పనులు చేసేటందుకు నాకు ఈ సదవకాశం వచ్చినందుకు
హృదయపూర్వకంగా కొత్తపల్లె ప్రజలకే కాదు,
మరి
గ్రీన్లాండ్ విలాసు.
ప్రజలకు, సోదర సోదరిమణులకు హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను.
గౌరవనీయులు కొనిరెడ్డి శివచంద్రారెడ్డి గారికి మా కాలనీ విల్లాస్ వారి తరపున, అలాగనే కొత్తపల్లె గ్రామ పరిసరాల్లో ఉన్నటువంటి ప్రజల తరపున అందరం కూడా ప్రగాఢమైనటువంటి సంతోషాన్ని తెలియజేస్తున్నాం. కరోనా సమయంలో నిలబడిపోయినటువంటి ఈ రోడ్డు పనులు ఆయన మేమందరం కూడా కోరగానే ఈ వైట్ హౌస్ నుంచి వచ్చేటువంటి, అలాగనే మైదుకూరు రోడ్డు వైపు నుంచి వచ్చేటువంటి ప్రజలందరూ కూడా ఇటువైపు రాజేశ్వరి కాలనీకి కానీ గ్రీన్లాండ్ విల్లాస్కి కానీ వెళ్ళాలి అని అనుకుంటే కీలకమైనటువంటి రహదారి ఇదే. ఈ రహదారి గతంలో చాలా దారుణంగా ఉండేది. ప్రస్తుతము మా విల్లాస్ తరఫున కానీ ఇక్కడ పరిసరాల్లో నివసించేటువంటి ప్రజల తరఫున మేము వెళ్ళి ఆయన్ను రిక్వెస్ట్ చేయగానే నిజంగానే ఆయన వెంటనే స్పందించి ఈ మధ్యలో నిలబడిపోయినటువంటి రహదారిని మళ్ళా ఆయన సమక్షంలోనే మళ్ళీ ఈ రోజు భూమి పూజ కార్యక్రమం అనేటువంటి జరుపుకొని ఈ రోడ్డును ప్రారంభోత్సవం చేస్తున్నందుకు నిజంగా మా కాలనీ వాళ్ళ అందరము కూడా ఆయనకు పేరు పేరున అందరం కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. అలాగనే ఇటువైపు వెళ్ళేటువంటి ఈ డ్రైనేజీ వ్యవస్థ కూడా చాలా దారుణంగా ఉండేది. అది కూడా ఇప్పుడున్నటువంటి కాలంలో గత ఒక నెల 2 నెలలుగా ఈ కొత్తపల్లి గ్రామ పంచాయతీలో అనేక అభివృద్ధి కార్యక్రమాలు అనేటువంటివి ఆ సర్పంచ్ గారి ఆధ్వర్యంలో జరుగుతుండడం అనేటువంటిది నిజంగా మేమందరము సంతోషించదగినటువంటి విషయం. ప్రొద్దుటూరు పట్టణానికి, పట్టణంలో ఉన్నటువంటి ఏ విధమైనటువంటి అన్ని రకాలైనటువంటి సౌకర్యాలు కూడా ఈ గ్రామ పంచాయతీలో జరుగుతుండడం అనేటువంటిది నిజంగా చాలా గొప్ప విషయం. ఇది ఆయన హయాంలో జరగటం అనేటువంటి నిజంగా మాట తప్పని మడమ తిప్పని ఒక గొప్ప నాయకుడిగా ఆయన చరిత్రలో నిలబడిపోతాడనేటువంటి దానికి ఏ విధమైనటువంటి సందేహము లేదు. ఈ విధంగా మేమందరము ఆయన ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. Thank you, thank you very much.